పుంగనూరు మణప్పురం గోల్డ్ లోన్ వేధింపులు తాళలేక వ్యక్తి గుండెపోటుతో మృతి. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో మణప్పురం గోల్డ్ మరియు వాహన లోన్ నందు బీడీ కాలనీకి చెందిన అజమతుల్లా ఆరు నెలల క్రితం జేసీబీ పైన లోన్ తీసుకోవడం, ఈ మధ్య కాలంలో సంభవించిన తుఫాను వర్షాల కారణంగా పనులు లేకపోవడంతో లోన్ చెల్లించకపోవడంతో మణప్పురం లోన్ సీజింగ్ డిపార్ట్మెంట్ అజమతుల్లాని ప్రతిరోజు రాత్రింబవళ్లు వేధింపులు పెట్టడంతో వారి టార్చర్ భరించలేక గుండెపోటుతో ఈ రోజు తెల్లవారుజామున మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బీడీ కాలనీ యువత మణప్పురం ఆఫీస్ని ముట్టడించి అజమతుల్లా మరణానికి కారణం మణప్పురం వారే బాధ్యత వహించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఫైనాన్స్ వేధింపుల వల్ల చనిపోయిన అజ్మతుల్లా కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వేధింపుల వల్ల చనిపోయిన అజ్మతుల్లా కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, Manappuram finance manager, Manappuram finance manager, Manappuram finance manager, Manappuram finance వేధింపుల వల్ల చనిపోయిన కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వల్ల చనిపోయిన కుటుంబానికి.
అదేం తీవద్దురా మొన్న అంతే. సెల్లే చాలా మైక్ అవసరం లేదా? మైక్ ముందర పెడతాం. కానీ సెల్ తీస్తామా? అది ముందర పెట్టి cell record చేస్తాం. Phone.
We want justice. We want justice. We want justice. చేయాలి, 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 చేయాలి. వేధింపుతో చనిపోయిన కుటుంబానికి వెంటనే.
ఈరోజు పుంగనూరు పట్టణంలో అజ్మతుల్లా అనే వ్యక్తి మణప్పురం ఫైనాన్స్ బాధతో వాళ్ళ వేధింపులు తట్టుకోలేక హఠాన్ మరణానికి గురై వాళ్ళ ఫ్యామిలీకి పెద్ద తీరని నష్టాన్ని జరిగింది. అదేవిధంగా ఎంతో మంది ఈ యొక్క వెహికల్ ఫైనాన్స్ కానివ్వండి, గోల్డ్ ఫైనాన్స్ కానివ్వండి, ఇలాంటి పర్సనల్ ఫైనాన్స్ తీసుకొని చాలా మంది బాధపడతా ఉన్నారు. చాలా మంది చనిపోవడం కూడా జరుగుతోంది. అదే తరుణంలో ఈ రోజు పుంగనూరు పట్టణం బీడి కాలనీకి చెందినటువంటి అజ్మతుల్లా అనే వ్యక్తి ఒక జేసీబీ వెహికల్ కి ఆరు నెలల క్రితం ఫైనాన్స్ చేసుకోవడం జరిగింది. ఫైనాన్స్ చేసుకున్న తర్వాత వర్షాల కారణంగా పని జరగడం వల్ల ఫైనాన్స్ డ్యూలు కట్టకపోవడంతో గత వారం రోజుల క్రితం మణప్పురం ఫైనాన్స్ ఎవరైతే సీజింగ్ వాళ్ళు ఉన్నారో టార్చర్ భరించుకోలేక వాళ్ళు బండి సీజ్ చేసుకొని పోయిన దానివల్ల ఈయన బాధకు శోభకు గురై ఎవరైతే ఈ బాధిత వ్యక్తి ఉన్నాడో అజ్మతుల్లా, ఆయనకు ఈ రోజు తెల్లవారుజామున హఠాత్తుగా గుండెపోటు రావడం, ఆయన మరణించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు, అలా అదేవిధంగా బీడీ కాలనీ ఎన్ఎస్పేటకు చెందినటువంటి యువకులు, వాళ్ళు ఆయనకు సంబంధించిన వ్యక్తులు, కుటుంబ వ్యక్తులు, పుంగనూరు పట్టణానికి చెందినటువంటి ప్రతి ఒక్క యువకుడు ఈ రోజు బాధ్యతగా తీసుకొని మణప్పురం ఫైనాన్స్ యొక్క ఆఫీస్ ని ముట్టడి చేసి ఈ యొక్క బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే ఈ మణప్పురం ఫైనాన్స్ చెందినటువంటి మేనేజర్ వెంటనే దీనిపై చర్యలు తీసుకొని ముందుకు వచ్చి అధికారులకు అదే బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏదైతే లోన్ ఉందో దానికి ఫైనాన్స్ కి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. దాన్ని ఈ లోన్ ని క్లియర్ చేసే విధంగా, అదే ఆ ఫ్యామిలీ కూడా చనిపోయిన బాధిత కుటుంబానికి, అజ్మతుల్లా కుటుంబానికి న్యాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుని వెంటనే దీనిపైన న్యాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని, అదే విధంగా ఈ రోజు ఆయన చనిపోయి వాళ్ళు బాడీ ఇంటి దగ్గర పెట్టుకుని రోడ్డు మీద రావడం అంటే ఎంత బాధాకరమైన విషయమో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. దయచేసి ఈ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు బాధిత బారిలో పడకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళు ఈ ప్రైవేట్ సంస్థల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మేము
Morning sir, suicide attempt sir ఇది హండ్రెడ్ పర్సెంట్. లోన్ తీసుకున్న వల్ల, ఇది చేయడం వల్ల.
ఫైనాన్స్ వేధింపుల వల్ల చనిపోయిన అజ్మతుల్లా కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వేధింపుల వల్ల చనిపోయిన అజ్మతుల్లా కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, మణప్పురం ఫైనాన్స్ వేధింపులు, Manappuram finance manager, Manappuram finance manager, Manappuram finance manager, Manappuram finance వేధింపుల వల్ల చనిపోయిన కుటుంబానికి, మణప్పురం ఫైనాన్స్ వల్ల చనిపోయిన కుటుంబానికి.
అదేం తిరుగుతారా మొన్న? అంతే. సెల్లే చాలా మైక్ అవసరం లేదా? మైక్ ముందర పెడతాం. కానీ సెల్ తీస్తామా? ముందర పెట్టి cell record చేస్తాం. We want justice. We want justice. We want justice. చేయాలి, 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 చేయాలి. వేధింపులతో చనిపోయిన కుటుంబానికి వెంటనే.
ఈరోజు పుంగనూరు పట్టణంలో అజ్మతుల్లా అనే వ్యక్తి మణప్పురం ఫైనాన్స్ బాధతో వాళ్ళ వేధింపులు తట్టుకోలేక హఠాన్ మరణానికి గురై వాళ్ళ ఫ్యామిలీకి పెద్ద తీరని నష్టాన్ని జరిగింది. అదేవిధంగా ఎంతో మంది ఈ యొక్క వెహికల్ ఫైనాన్స్ కానివ్వండి, గోల్డ్ ఫైనాన్స్ కానివ్వండి, ఇలాంటి పర్సనల్ ఫైనాన్స్ తీసుకొని చాలా మంది బాధపడతా ఉన్నారు. చాలా మంది చనిపోవడం కూడా జరుగుతోంది. అదే తరుణంలో ఈ రోజు పుంగనూరు పట్టణం బీడి కాలనీకి చెందినటువంటి అజ్మతుల్లా అనే వ్యక్తి ఒక జేసీబీ వెహికల్ కి ఆరు నెలల క్రితం ఫైనాన్స్ చేసుకోవడం జరిగింది. ఫైనాన్స్ చేసుకున్న తర్వాత వర్షాల కారణంగా పని జరగడం వల్ల ఫైనాన్స్ డ్యూలు కట్టకపోవడంతో గత వారం రోజుల క్రితం మణప్పురం ఫైనాన్స్ ఎవరైతే సీజింగ్ వాళ్ళు ఉన్నారో టార్చర్ భరించుకోలేక వాళ్ళు బండి సీజ్ చేసుకొని పోయిన దానివల్ల ఈయన బాధకు శోభకు గురై ఎవరైతే ఈ బాధిత వ్యక్తి ఉన్నాడో అజ్మతుల్లా, ఆయనకు ఈ రోజు తెల్లవారుజామున హఠాత్తుగా గుండెపోటు రావడం, ఆయన మరణించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు, అలా అదేవిధంగా బీడీ కాలనీ ఎన్ఎస్పేటకు చెందినటువంటి యువకులు, వాళ్ళు ఆయనకు సంబంధించిన వ్యక్తులు, కుటుంబ వ్యక్తులు, పుంగనూరు పట్టణానికి చెందినటువంటి ప్రతి ఒక్క యువకుడు ఈ రోజు బాధ్యతగా తీసుకొని మణప్పురం ఫైనాన్స్ యొక్క ఆఫీస్ ని ముట్టడి చేసి ఈ యొక్క బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే ఈ మణప్పురం ఫైనాన్స్ చెందినటువంటి మేనేజర్ వెంటనే దీనిపై చర్యలు తీసుకొని ముందుకు వచ్చి అధికారులకు అదే బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏదైతే లోన్ ఉందో దానికి ఫైనాన్స్ కి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. దాన్ని ఈ లోన్ ని క్లియర్ చేసే విధంగా, అదే ఆ ఫ్యామిలీకి కూడా చనిపోయిన బాధిత కుటుంబానికి, అజ్మతుల్లా కుటుంబానికి న్యాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుని వెంటనే దీనిపైన న్యాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని, అదే విధంగా ఈ రోజు ఆయన చనిపోయి వాళ్ళు బాడీ ఇంటి దగ్గర పెట్టుకుని రోడ్డు మీద రావడం అంటే ఎంత బాధాకరమైన విషయమో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. దయచేసి ఈ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు బాధితుల బాధ బారిలో పడకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళు ఈ ప్రైవేట్ సంస్థల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మేము.
Morning sir suicide attempt sir ఇది హండ్రెడ్ పర్సెంట్. ఈ లోన్ తీసుకున్న వల్ల, ఇది చేయడం వల్ల.